जी नमस्कार आप कहाँ से हैं सर बिहार से बिहार से जी से? अच्छा अच्छा आप कैसे आए इधर यहाँ बिहार से वो एसीपी का काम हम लोग का चलता अच्छा तो सेट के जरिए यहाँ वारंगल स्टेशन पहुँचे कौन ले के आपका एक लीडर रहता आपको लेने का मेरा लीडर मुस्तफ़ा है तो आपको बिहार में कितने एक दिन काम करे तो पैसा आता तुम तो उतने दिन से इधर फैमिली मेम्बर्स को छोड़ के आए ना तो इधर क्या ज़्यादा पैसे आ रहा नहीं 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 बिहार में क्या है ना कि वो वहाँ जो काम है हम लोगों का आ, वो काम नहीं मिलता काम नहीं मिलता यहाँ फायदा होता यहाँ रहते छह महीना आठ महीना रह के फिर बिहार जाता आ, तो कुछ फायदा होता है वहाँ का एक दिन काम करे तो कितना पैसा मिलता यहाँ तो काम काम, काम के ऊपर डिपेंड करता बोले तो चार सौ एक मजदूरी का एक मजदूरी मजदूर का है और काम के ऊपर डिपेंड करता है अगर कोई वेल्डर है तो छः सौ है कोई उससे अच्छा वेल्डर है तो उसका आठ सौ है वो भी काम पे डिपेंड करता है लेकिन यहाँ वहाँ बिहार से ज्यादा मजदूरी सौ दो सौ रूपया ज्यादा मजदूरी मिलता है अच्छा वहाँ का से ज़्यादा तो आपको इधर लेके आने वाला खाना पीना पूरा देता जी हमको जो लेके आया वो खाना देता रहने सहने का सारा सुविधा देता और टाइम टू टाइम सैलरी भी देता ओके ओके कितने आदमी आए आप लोग आठ आदमी है इससे पहले तुम्हारा स्टेट से कौन सो के इधर काम कर रहा बहुत सारे लोग वर्क करते हैं जो बहुत सारे अच्छा आप बिहार से कौन सा कौन सा स्टेट में जाता है ये तेलंगाना है अब लोग ज्यादा कौन सा स्टेट में जाके काम करते हैं ज्यादातर मतलब बिहार से मुंबई में भी है दिल्ली में भी है वो, वो अलग, है, अलग है मेट्रोपोलिटी सिटीज अलग है और तेलंगाना में भी बहुत सारे बिहार के यूपी के भी बहुत सारे लोग हैं और बिहार पूरा हिंदुस्तान का स्टेट में तेलंगाना में ज्यादा आप लोग आते जी सही है ना जी जी अच्छा यहाँ बहुत अच्छा है प्यार भी मिलता बहुत अच्छा लोगों को कोई दिक्कत नहीं होता तो आप वहाँ घर परिवार छोड़ के इधर इतने दूर आया आपको कैसा दिखता बहुत अच्छा दिखता बोले तो वर्क करते और टाइम टू तो टाइम सैलरी मिलता और यहाँ का जो तेलंगाना के जो भी हैं वो तो उनसे अच्छा प्यार भी मिलता अच्छा अच्छा।, अच्छा।, अच्छा ओके थैंक यू आपका शुभ नाम क्या है एम डी शमशेर एम डी एम डी शमशेर एम डी शमशेर मुस्लिम जी जी ओके ओके सो so, ठीक है भाई मैं आपको इंटरव्यू क्यों करो बोलता हूँ यूथ क्या कर रहे क्या काम हो रहा ऐसा नमस्ते तेलंगाना మరి తెలంగాణ యూత్ ఏం చేస్తారండి మన పిల్లలు మన యూత్ ఇక్కడ ఎవరు చూసినా బీహార్ వాళ్ళని వేరే రంగాల్లో చూస్తే ఇంకొక వాళ్ళని ఛత్తీస్గఢ్ నుండి వస్తున్నారు ఇట్లా మరి ఇప్పుడు మనము వరంగల్ రైల్వే స్టేషన్లో ఈ నుండి ఈ యొక్క వీడియోను తీయడం జరుగుతుంది మరి ఇట్లా ప్రతి స్టేట్ నుండి మన తెలంగాణలో వచ్చి అందరు పనిచేస్తే అటు చూస్తే వ్యాపారాలలో మార్వడిస్తూ ఇటు ఒక్కొక్క స్టేట్ నుండి ఒక్కొక్క రంగంలో సీలింగ్లో ఒకళ్ళు స్టోన్స్లో ఒక స్టేట్ నుండి ఉన్నారు మరి తెలంగాణ యువత ఏం చేస్తారు తెలంగాణ యువత యొక్క రాబోయే పరిస్థితి ఏందని ఇది ఎవరు కూడా చూడరు మీ యొక్క మన తల్లిదండ్రులే చూడాలి మొదటి నుండి వాళ్లకు పని చేసే తత్వం అలవాటు చేయాలి మీకు ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా ఈ వేదిక తరఫున నేను తెలియపరిచేది ఏంటంటే ప్రతిదీ మారాలంటే ఫస్ట్ తల్లిదండ్రులు మారాలని మా ఇన్ఫినెట్ ఎడ్యుకేషన్ సర్వీస్ నుండి మేము తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు తల్లిదండ్రులకు ముఖ్యంగా తెలియపరుస్తున్నాము ఇది రేపటి తరం కోసము రేపటి మెరుగైన తరం కోసము ఈ యొక్క నిర్ణయం తీసుకోవాలి లేదంటే మీ పిల్లలకు రాబోయే రోజులలో హెల్త్ విషయంలో కావచ్చు ఎడ్యుకేషన్ విషయంలో కావచ్చు తర్వాత వ్యాప వ్యాపార రంగంలో కానీ ఉద్యోగ రంగాలలో కానీ చాలా ఇబ్బందులు ఒడుదొడుకులు ఎదుర్కోవాల్సి వస్తుంది కాబట్టి తల్లిదండ్రులారా తస్మాత్ జాగ్రత్త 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 ఈరోజు మీరు మేల్కొనుకుంటే రేపు రాబేతరాన్ని మీరే చేతులారా మనము ప్రాబ్లం చేసుకున్నట్టు తప్పకుండా అవుతుంది ఈ వేగత తరఫున ఇన్ఫినెటో ఎడ్యుకేషన్ సర్వీస్ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు కావచ్చు యువత తల్లిదండ్రులకు కావచ్చు తెలియపరుస్తున్నాము మరి ఇలాంటి మరిన్ని వీడుల కోసము మా ఛానల్ని సబ్స్క్రైబ్ లైక్ చేయండి ఈ వీడియో తీసిన వాళ్ళు తప్పకుండా రేపటి మెరుగైన తరం కోసము మెరుగైన సమాజం కోసము దీన్ని తప్పకుండా లై షేర్ చేయండి ప్రతి ఒక్కరి కూడా మనకు ఈ యొక్క యువత రేపు ఏం చేస్తున్నారు ఏమవుతుంది వాళ్ళ యొక్క భవిష్యత్ ఏంటి మరి ఎక్కడ చూసినా కానీ అన్ని రంగాలలో కూడా వేరే స్టేట్ వాళ్ళే వస్తున్నారు వ్యాపారంలో మార్వడిస్ కావచ్చు రాజస్థానీలు వస్తున్నారు మరి ఇలాంటి పరిస్థితిలో మరి మన తెలంగాణ యువత ఏం కావాలి అసలే ఒక దిక్కు నుండి డిజిటల్ ప్రాంగుల మాయా ప్రపంచంలో ఈ కార్పొరేట్ సెక్టార్ ముందుకొస్తున్నప్పుడు సింగిల్ మేనేజ్మెంట్ అయిన చిన్న వ్యాపారస్తులు చిరు వ్యాపారస్తుల పరిస్థితి ఏంటి మరి ఇది ఒక వ్యాపారానికి ఇదొక గొడ్డలు పెట్టు లాంటిదైతే మీరు ఉద్యోగ అవకాశాల కోసము ఎంప్లాయ్మెంట్ కోసము మరి తెలంగాణ యువతకు ఎలాంటి రాబోయే గడ్డు పరుస్తులు ఉన్నాయని మనం ఈ సందర్భంగా తెలుసుకోవచ్చు మరి ఇలాగనే కొనసాగితే తెలంగాణలోని యువత ఈ పరిస్థితి ఏంటి ఎందుకు వాళ్ళు స్కిల్స్ లేకుండా అవుతున్నారు యాక్చువల్గా ఎక్కడైనా కానీ జాబ్స్ అనేటివి ఉన్నాయి కానీ జాబ్స్ చేసే స్కిల్స్ ఉన్న యువత మాత్రం ఎక్కడ దొరకడం లేదు దానికి కారణం మన అన్ని రంగాలలో మన తల్లిదండ్రుల పెంపకం కావచ్చు మన దగ్గర ఉన్న స్కిల్ డెవలప్మెంట్ కావచ్చు నేర్చుకునే తత్వం లేకపోవడము పోస్ట్ పోన్ సిస్టము అంటే స్కూల్ ఎడ్యుకేషన్లోనే వాళ్ళు అనేక రంగాలలో అనేక టాపిక్లలో వెనుకబడిపోవడము ఓవర్ కాన్ఫిడెన్సు పేరెంట్ యొక్క మెయిన్ యాటిట్యూడ్ అంటే ఒక డిసిప్లిన్ లేకుండా పిల్లలను పెంచడము పిల్లలు కూడా మార్కెట్లో జరిగినా కానీ స్కూల్లో జరిగిన విషయాలకు విరుద్ధంగా పేరెంట్ను రెచ్చగొట్టే విధంగా తెలియపరిచినప్పుడు ఆ పేరెంట్ ఆ విద్యా సంస్థల మీద కావచ్చు బయట వాళ్ళ మీద కావచ్చు ప్రవర్తించే ఆ యాటిట్యూడే వాళ్ళ పిల్లల జీవితాలను సర్వనాశనం చేస్తుందని ఈ వేదిక తరఫున తెలియపరచడం జరుగుతుంది ఈరోజు ఒక తల్లిదండ్రుల పిల్లలు వాళ్ళు మంచి స్టేజ్లో సెటిల్ అవుతలేరంటే ఖచ్చితంగా ఆ తల్లిదండ్రుల పూర్తి బాధ్యత ఆ తల్లిదండ్రులు చేపట్టే పిల్లలు ఆ విధంగా తయారైందని చెప్పగానే ఈ సందర్భంగా చెప్పవలసిన పరిస్థితి వస్తుంది ఈ ఇన్ఫిరెటో ఎడ్యుకేషన్ సర్వీసు అనేక మంది విద్యార్థులను